నమస్కారం డ్రైవర్ అన్నలు, ప్రతి ఒక్కరు డ్రైవర్ తెలుసుకోవాల్సిన విషయం air filter గురించి. ముందుగా air filter సకాలంలో clean చేయాలి, లేకపోతే అటువంటి నష్టాలు వస్తాయో ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంజన్ పనితీరు తగ్గిపోతుంది ఒకటి, రెండు ఫిల్టర్ అంతా దుమ్ము ధూళితో నిండిపోయి ఉంటుంది కాబట్టి మైలేజ్ తగ్గుతుంది. మూడు, నల్ల పొగ వస్తుంది. నాలుగు, ఇంజన్లోని ఫ్యూయల్ పంపులు, ఇంజెక్టర్లు దెబ్బతింటాయి. ఐదు, 20 రూపాయలతో పోయేది 20,000 అవుతాయి. ఎప్పుడైతే సకాలంలో air filter మార్చుతామో మైలేజ్ పెరుగుతుంది, ఆ తర్వాత పికప్ పెరుగుతుంది, ఇంజన్ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఆ తర్వాత పొగ తగ్గుతుంది. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మొత్తానికైతే ఏదో ఒకటి కొట్టండి కొట్టండి.